చంటి, చంటి.
అన్ని ఎంతసేపు ఉంటాయి, మనం ఎతకాలి కానీ ఉంటాయి.
సొల్లుగాడు కెమెరా తుల కాయ కిటికీ రప్పైతాయి.
కాయ view' point నట, గాలికొండ view' point. చూడండి, రోడ్ అస్సలు బాగాలేదు. రోడ్డు కాదు ఇది, దారి.
దాని అమ్మ మొగుడు.
కలిసిపోయాము.
హాయ్.
గంటలో వెళ్ళిపోతాము, ఫాలో అయిపో.
గంటలో వెళ్ళిపోతామా? బాబ్రే, గాలికొండ view' point అంట ఇది మరి.
ఇక్కడ మాడగడ నుంచి view' పాయింట్కి వెళ్తాం కదా, అలాగే ఇక్కడ కూడా కొద్దిగా నడిస్తే వెళ్ళిపోవచ్చు.
ఓడి అమ్మ, గంట నుండి వచ్చేసామే అంటున్నావు నువ్వు. అమ్మా, మనోడు కర్రలు ఏరుతున్నాడు అనమాట, పొయ్యి పెట్టడానికి, మంట పెట్టడానికి. బొంగు chicken, bongulo chicken కాల్చాలి కదా మరి, అందుకనే
వెళ్తున్నాము.
కర్రలు ఏరుతున్నాడు.
ఇక్కడ.
అన్నా, చాలా కష్టంగా ఉందన్న, వెళ్ళిపోదాం. అమ్మ బాబోయ్, జీవితంలో ఇంకోసారి రాను నేను ఇంకా. ఎక్కిద్దామని ప్లాన్ చేస్తాను, ఆల్రెడీ నీకు చెప్దాం అనుకున్నాను.
ఇంక అక్కడ వెళ్ళి ఇలా చేయి చాపితే ఆకాశాన్ని అంటేసుకుంటాము.
ఆకాశం దగ్గరికి వచ్చామా?
స్వర్గంకి నరకంకి అడ్రస్ కూడా కనుక్కొని చెప్తాము.
నేను ఆకాశానికి వాటర్ బాటిల్తో కడుగుతా.
అమ్మని అమ్మ. అమ్మా.
కర్రలు ఏరుతున్నాడు. అన్న,
చిట్టి పేరుస్తున్నాడు, చిట్టి పేరుస్తున్నాడు, చిట్టి.
అమ్మా. ఏ? అబ్బరి అమ్మ. అమ్మా.
ఇంకెంత దూరం రా బాబు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ కొండంతా ఒకటే మొక్కలు అనమాట. ఏ మొక్కలు ఇది? సిందికొడి.
సింది.
ఒకటే మొక్కలు. చూడండి ఎంత బాగుంది. మధ్య మధ్యలో ఏంటది, జీడి చెట్లు.
జీడి చెట్లు.
ఒక్కొక్కటి ఎంత అందంగా ఉందో, తిరుగులేదు.
దేవసేనలాగా నేను కట్టెలు ఏరుతున్నా.
అరే బాబోయ్.
అన్నా, సాధించిన.
అమ్మ, ఎక్కడ దొరికించా బాబు?
వెతికా, వెతికితే దొరకంది లేదు. మామూలుగా లేదు, ఇంకా దొరికేసింది.
వీళ్ళు ఎటు? ఓకే.
ଓଦା ସାର୍ଟ ପଡଲି, ଓଦା ପଡଲି ଏଟା।
అంతే. डांग, डांग ले।
ପରେ ଆର୍ ଉପରେ କୋଇଲା ଲଗାଇ ଦେ ତ ରେ କବାଡ଼ି।
ନା, ନା, ଲାଗୁସ୍, ଲାଗୁସ୍, ପାନେ ଲାଗୁସ୍।
ନା, ନା, ଡାଡି।
और देख सकते हैं।
हाँ, వదిలేసండి. వదిలే,
ଜୁସ୍। କୁକୁଡ଼ା।
డాడీ, రోత, రోత నాన్న.
వైట్ రైస్ పక్కన.
ఇది जो ప్లేట్ మీద సెట్.
అరే, చాలా బోలొచ్చు.
వీడియో पे
देखो।
చిన్న ఒకటి చాకనా.
Okay.
Wild man.
వాహ్. సూపర్.
ఆల్రెడీ ఉంది.
నువ్వు తాగలేదు ఇంకా అది.
వద్దు.
హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు అదే ఎంజాయ్ చేయండి ఈ రోజుకి. చాలా రోజులు చేస్తున్నాం మేము కూడా.
అది బేటా.